హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక ఈరోజు మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మీ అందరికీ మన ఛానల్లో వీడియోలు నచ్చినట్లయితే మీరు వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి. అలాగనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దాకా వస్తూ ఉంటాయి. ఇక ఈరోజు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఉదయాన్నే అలారం విపరీతంగా మోగుతూ ఉంది. ఎంత పెద్ద శబ్దం వస్తుందంటే చాలా ఎక్కువగా శబ్దం వస్తున్నా సరే మొద్దు నిద్రపోతూ ఉన్నాడు ఆనంద్. అలా 5 నిమిషాల తర్వాత మళ్ళీ అలారం రెండోసారి మోగడం ప్రారంభించింది. ఈసారి ఆ అలారం సౌండ్కి ఆనంద్ కొద్దిగా నిద్రలేవడం జరిగింది. ఇక అలా మెలకువ రాగానే లేచి అలారం వైపు చూసి ఆ అలారం సౌండ్ని ఆఫ్ చేసి టైం చూసుకొని, ఇంకా తను పెట్రోల్ బంక్లో వర్క్ చేస్తాడు కాబట్టి తన డ్యూటీ టైం అయ్యిందనే హడావుడితో గబగబా లేచి తన ఉద్యోగం కోసమని రెడీ అయ్యి వెళ్తాడు ఆనంద్. ఇక ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు తన డ్యూటీ ఉంటుంది. షిఫ్టుల వారీగా తనకి డ్యూటీ ఉంటుంది అక్కడ. కాబట్టి సరైన సమయానికి నిద్ర ఉండదు, సరైన సమయానికి తిండి కూడా ఉండదు ఆనంద్కి. ఇక ఒక్కడే ఉండడం వల్ల, అమ్మా నాన్న వేరే ఊర్లో ఉండడం వల్ల ఇక ఆనంద్ హడావుడిగా తన వంట తానే చేసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అందుకే సమయం ముందుగానే లేచి తన అన్నీ పూర్తి చేసుకొని వంట చేసుకొని బాక్స్ తీసుకొని వెళ్తాడు. అలా తను లేచి హడావుడిగా బాక్స్ ప్యాక్ చేసుకొని వెళ్తూ ఉన్నాడు. ఇక అలాగా తన డ్యూటీ ముగించుకొని తిరిగి ఇంటికి వచ్చే సమయం అయింది. అలా దారంతా వర్షం విపరీతంగా పడుతూ ఉంది. తను కరెక్ట్గా ఇంటికి వచ్చే సమయానికి వర్షం ఎక్కువ అవుతూ వస్తూ ఉంది. వర్షంతో పాటు మబ్బులు కూడా పట్టి ఉండడం వల్ల తొందరగా చీకటి పడుతూ ఉంది. ఇక ఆ చీకట్లో ఆ వర్షానికి బండి కూడా నడపలేకపోతున్నాడు. తన హెల్మెట్ నిండా నీళ్లు నిండిపోయి సరిగ్గా దారి కూడా కనిపించలేనంతగా మంచు కమ్ముకపోయి ఉంటుంది. ఎదురుగా ఏ వెహికల్ వస్తుందో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఆనంద్ తన బండి వేగాన్ని తగ్గించుకొని నిదానంగా డ్రైవ్ చేస్తూ వస్తూ ఉంటాడు. నిదానమో తెలియదు, లేకపోతే చుట్టుపక్కల ఏ అలికిడి లేకపోవడమో తెలియదు, కానీ అలా కొద్ది దూరం ముందుకు వచ్చేసరికి ఆనంద్కి కొంచెం ఏడుపులాగా వినిపిస్తూ ఉంటుంది. ఇక ఆ ఏడుపు విన్న ఆనంద్ ఎవరైనా ఇళ్ల లోపల అలా ఏడుస్తున్నారేమో అని అనుకుంటూ ఉంటాడు. కానీ అలా నిదానంగా బండి తోసుకుంటూ ముందుకు వచ్చిన ఆనంద్కి వస్తున్న కొద్దీ ఆ ఏడుపు చాలా ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది. ఇక అంత ఎక్కువగా ఏడుపు విన్న ఆనంద్ ఆ ఏడుపు ఎటువైపు నుంచి వస్తుందో గమనించడం ప్రారంభించాడు.
ఇక తన బైక్ని ఒక పక్కకి ఆపి ఆ ఏడుపు ఎటువైపు నుంచి వస్తుందో అటువైపు నడవడం ప్రారంభించాడు. మొదట్లో సన్నగా వినిపించిన ఏడుపు ఉన్నా కొద్దీ ఉన్నా కొద్దీ ముందుకు వస్తున్నా కొద్దీ తీవ్ర రూపం దాలుస్తూ ఉంది. ఇక ఎవరో భరించలేనంత ఎక్కువగా ఆవేశంగానో కోపంగానో ఏడుస్తున్నట్టుగా బాగా ఎక్కువగా వినిపిస్తుంది. ఇక ఆ ఏడుపు విన్న ఆనంద్కి గుండె లోపల భయం పెరిగిపోతూ ఉంటుంది. ఎందుకు ఈ సమయంలో ఇలా ఏడుస్తున్నారు? ఇక ఆ ఏడుపు కూడా చాలా తీవ్రంగా వినిపిస్తూ ఉంది. ఇక్కడి నుంచి వెళ్ళిపోదామా, ఇక్కడ ఉండడం మంచిది కాదు అని మనసు చెప్తూ ఉన్నా ఎవరో పాపం ఎందుకు ఏడుస్తున్నారో అని అమాయకత్వంతో ముందుకు వెళ్తూ ఉన్నాడు. అలా వెళ్తుంటే చెట్టు దగ్గర ఒక యువతి ఆ చెట్టుకి ఒక తాడు కట్టుకుంటూ ఆ తాడుకి వేలాడాలని చూస్తూ ఉంది. ఇక ఆమె చనిపోతుందనే ప్రయత్నం ఆనంద్కి తెలిసి గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆమెను కిందికి లాగి ఏం చేస్తున్నారు మీరు అని అడుగుతూ ఉంటాడు. దానికి ఆమె నాకు చనిపోవాలనుంది, నాకు ఎవ్వరూ లేరు, నాకు బతకాలని కూడా లేదు అని అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆమెను చూస్తే చాలా అందంగా ఉంటుంది. అలానే చాలా పద్ధతి గల ఫ్యామిలీ నుంచి వచ్చినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. ఇక ఆ సమయంలో మొదటిసారిగా చూసిన ఆనంద్కి తనలాంటి భార్య దొరికితే చాలా అదృష్టం అని ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక ఎక్కువసేపు ఆమెతో మాట్లాడితే ఆమె మనసు మార్చుకోదు అని అర్థమైన ఆనంద్కి, మీరు ఏమీ అనుకోకండి, మీరు నాతో పాటు వచ్చి ఒక 4 రోజులు మా ఇంట్లో వాళ్ళతో ఉండండి, మీకు ఇష్టమైతేనే అని ఆనంద్ అంటూ ఉంటే ఆ అమ్మాయి కూడా ఎందుకు ఒప్పుకుందో తెలియదు కానీ సడన్గా ఆనంద్ పెట్టిన విషయానికి ఆనంద్ పెట్టిన కండిషన్కి ఒప్పుకుంటుంది. అలా వాళ్ళిద్దరూ కలిసి ఆనంద్ ఉంటున్న ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చి అక్కడ ఉన్న సామాన్లన్నీ చూసిన ఆ అమ్మాయి మీరు ఒక్కరే ఉంటున్నారా అని అడుగుతుంది. దానికి ఆనంద్, మా ఫ్యామిలీ ఊర్లో ఉంటుందండి, మా అమ్మ నాన్న, నేను ఇక్కడ ఉద్యోగం పని మీద నేను ఒక్కడే ఉంటాను, నేను ఒక్కడనే ఉంటున్నాను కదా అని మీరు భయపడాల్సిన అవసరం లేదు, నేను మీ జోలికి ఏమీ రాను, మీరు మీ మనసులో బాధ తగ్గే వరకు ఇక్కడ ఉండొచ్చు అని అంటూ ఉంటాడు. అలా ఒక 4 రోజులు గడిచిన తర్వాత వాళ్ళిద్దరూ కూడా మంచి ఫ్రెండ్స్ అవుతారు. ఇక ఆ అమ్మాయిని మొదటి చూపులోనే ఇష్టపడ్డ ఆనంద్ మాత్రం ఆ అమ్మాయి భార్య అయితే బాగుంటుంది అనుకుంటాడు. ఇంకొన్ని రోజుల తర్వాత ఆ అమ్మాయికి కూడా అదే ఉద్దేశం వచ్చి ఇద్దరూ పెళ్లి చేసుకోవాలి అనుకుంటారు. అనుకున్నదే తడవుగా వాళ్ళ ఊరిలో పెళ్లి చేసుకొని తిరిగి మళ్ళీ ఫ్యామిలీ పెట్టడానికి ఆ ఇంటికే వచ్చి ఉంటూ ఉంటారు. ఇక ఉదయాన్నే ఆమె మంచిగా లంచ్ బాక్స్ రెడీ చేస్తూ ఉంటే ఆనంద్ మాత్రం సమయానికి లేచి బాక్స్ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇలా కొన్ని రోజులు చక్కగా గడుస్తూ ఉంటుంది. ఒకరోజు ఆనంద్ వాళ్ళ ఫ్రెండ్ ఆనంద్ని చూడ్డానికి తన ఇంటికి వస్తాడు. ఎక్కడో దూరం నుంచి వచ్చిన తన ఫ్రెండ్కి స్వాగతం పలికి ఇంట్లో ఆతిథ్యంగా ఉండమని స్వీకరించమని ఫ్రెండ్ని రిక్వెస్ట్ చేస్తాడు ఆనంద్. ఇక ఆనంద్ వాళ్ళ ఫ్రెండ్ కూడా తను అన్న మాటకే అంగీకరిస్తాడు. ఇక ఆనంద్ భార్య చాలా చక్కగా వంట చేస్తుంది. ఆ వంట తిని ఆనంద్ వాళ్ళ ఫ్రెండ్ చాలా బాగుంది చెల్లెమ్మ, మంచిగా చేశావు అని పొగిడి మరీ చక్కగా కడుపు నిండా తిని పడుకోవడానికి వెళ్తారు. ఎందుకో తెలియదు ఆనంద్ ఫ్రెండ్ రఘుకి మాత్రం ఆ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఏదో నెగిటివ్ ఎనర్జీ లాగా అనిపిస్తూ ఉంటుంది. కరెక్ట్గా ఒక దగ్గర ఉండాలనిపించదు, ఒక దగ్గర కూర్చోవాలనిపించదు. ఇక కొత్త ప్లేసో ఏమో తెలియదు, ఎప్పుడూ రాని ప్లేస్ అయ్యుండొచ్చేమో అని రఘు అనుకుంటూ ఉంటాడు. ఆ రోజు రాత్రి కూడా అస్సలు నిద్ర పట్టదు రఘుకి. నిద్ర పట్టక ఏం చేయాలో తోచక ఇక లేచి కూర్చుంటాడు తన బెడ్ మీద. అలా లేచి కూర్చున్న రఘుకి ఎక్కడో అలికిడవుతున్న సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. అలా వినిపించేసరికి తనకు ఎలా నిద్ర పట్టట్లేదని లేచి ఆ అలికిడి వస్తున్న వైపు వెళ్తూ ఉంటాడు. ఇక అక్కడ చూసిన రఘు చాలా ఆశ్చర్యపోతాడు. అప్పటిదాకా పడుకున్న ఆనంద్ పక్కనే ఉన్న తన భార్య అలా బయటికి నడుస్తూ ఒక్కతే టార్చ్ లైట్ తీసుకొని నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇది చూసిన రఘు ఈ సమయంలో ఒక్క ఆమె ఎటువైపు వెళ్తుంది అని ఆమె వెనకాలే ఫాలో అవడం మొదలు పెడతాడు. అలా ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ శ్మశానం ఉంటుంది. ఆ శ్మశానం దగ్గరికి వెళ్ళిన ఆమె అప్పుడే పాతిపెట్టిన శవాలనన్నిటినీ తీసుకొని వాటిని తను ఉంటున్న ఇంటికి తీసుకొని వస్తూ ఉంటుంది. అది చూసిన రఘుకి ఒంటి నిండా చెమటలు పట్టి భయము కంగారు పెరిగిపోతూ ఉంటుంది. ఇంత అర్ధరాత్రి పూట ఆడమనిషి ఒక్కతి వచ్చి శ్మశానం దగ్గరికి వచ్చి శవాలను ఎందుకు తీసుకుపోతుంది అని మళ్ళీ వెనకాలే రావడం ప్రారంభిస్తాడు. అలా ఇంటికి వచ్చిన తను ఆ శవాలని కాళ్ళు చేతులు అన్నీ విడివిడిగా నరికేసి అవి పొయ్యిలో పెట్టి పైన ఒక పెద్ద బాండీ పెట్టి అక్కడ వాటన్నిటినీ ముక్కలుగా కట్ చేసి తను వంట చేసుకోవడం ప్రారంభించి ఆ వంట మొత్తం తింటుంది. అలా తిన్నాక అక్కడ ఉన్న ప్లేట్లు గిన్నెలన్నీ కూడా కడిగేసి ఎప్పటిలాగానే సర్ది తన రూమ్కి వెళ్ళిపోతుంది. ఇదంతా చూసిన రఘుకి గుండె పగిలిపోతుంది. ఇంకా ఆ ఇంట్లో ఉంటే మంచిది కాదు అనుకుంటాడు. ఇంకా వెళ్ళి పడుకుందామని ప్రయత్నించినా ఎంతసేపటికి కూడా రఘుకి నిద్ర పట్టదు. అది చూసిన తర్వాత రఘు ప్రశాంతంగా ఉండలేకపోతాడు. తన ఫ్రెండ్ ఇంతలా ఎందుకు తగ్గిపోయాడో రఘుకి అప్పుడు అర్థమవుతుంది. రాగానే కూడా తన ఫ్రెండ్ ఆనంద్తో అంటాడు, ఏంటి ఆనంద్ రోజు రోజుకి సన్నపడుతున్నావు అని అంటే, దానికి ఆనంద్ నవ్వుతూ ఏం లేదురా, నాకు ఇబ్బంది ఏమీ లేదు అని అంటూ ఉంటే ఆ విషయం గుర్తుకొచ్చిన రఘు ఇందుక తన పెళ్ళాం పిశాచి, తను ఏం చేస్తుందో నా ఫ్రెండ్ని, అందుకని రఘు తను ఆనంద్ సన్నబడ్డాడు అని అనుకుంటూ ఉంటాడు. ఇక తెల్లవారుతుంది. తెల్లవారాక రఘు ఆనందం తీసుకొని బయటికి వెళ్ళి ఆ రోజు రాత్రి చూసిన ఆ సంఘటన మొత్తం చెబుతూ ఉంటాడు. ఎంత చెప్పినా కానీ ఆనంద్ తన భార్య మైకంలో ఉన్నందువల్ల ఎవ్వరు చెప్పినా వినే పరిస్థితుల్లో లేడు.
నువ్వు మనిషివేనా? నా భార్య గురించి ఎందుకన్నా అబద్ధాలు ఆడతావు? నా భార్య అంటే నాకు ప్రేమ ఎక్కువ, తన గురించి నువ్వు అబద్ధాలు ఆడొద్దు అని రఘుని తిట్టి పంపించేస్తాడు ఆనంద్. ఇక రఘు కూడా ఏం చేయలేక ఆ ప్లేస్ వదిలేసి వెళ్ళిపోతాడు. కానీ రఘు చెప్పిన విషయాలన్నీ ఆనంద్ మెదడు తొలుస్తూ ఉంటాయి. ఇక నిజానిజాలు తెలుసుకుందామనుకున్న ఆనంద్ ఆ రోజు రాత్రి ఆమె చేసిన వండిపెట్టిన వంట తింటున్నా అని చెప్పి ఆ వంట మొత్తం తీసుకెళ్ళి బయట పడేసి వస్తాడు. అలా పడేసి వచ్చిన తను ఎప్పట్లాగా నిద్రపోతూ ఉంటాడు. అలా నిద్రపోతున్న రఘుని నిజంగానే నిద్రపోతున్నాడు అనుకున్న తను బయటికి వెళ్ళి అంతకు ముందులాగానే శ్మశానం దగ్గరికి వెళ్ళి మరికొన్ని శవాలను తీసుకొని వచ్చి వాటిని వంట చేసుకొని తింటూ ఉంటుంది. అది చూసిన ఆనంద్ చాలా ఆశ్చర్యపోతాడు. అలానే ఇన్ని రోజులు తను కాపురం చేసింది ఒక దయ్యంతోనా, ఒక పిశాచితోనా, మనుషుల్ని చంపుకొని తినే పిశాచితో ఇన్ని రోజులు నేను కాపురం చేశాను. నిన్న రఘు చెప్తే నేను వినలేదు, కానీ నిజానికి ఇంతలా జరుగుతుంది, ఆమె నా భార్య కాదు అయితే పిశాచి అని అనుకుంటూ తన భార్యని అలా దూరం నుంచే చూస్తూ ఒక కంట్లోంచి నీళ్లు విపరీతంగా ధారలాగా కారుతూ ఉంటాయి.
పిశాచి.
ఆ బాధ తట్టుకోలేక అలానే తన భార్యని ఆ రూపంలో చూసి చాలా భయపడిపోతూ ఉంటాడు. ఇక తన రూపం కూడా అద్దంలో చూసుకొని చాలా ఆశ్చర్యపోతూ ఉంటాడు. తను ఇంతకంటే ముందులాగా యాక్టివ్గా కూడా ఉండడు, చాలా నీరసించిపోతాడు. ఒంట్లో పూర్తిగా రక్తం తీసేసిన మనిషి ఎలాగ నిర్జీవంగా ఉంటాడో ఇక తను కూడా అలానే ఉంటాడు. ఇన్ని రోజులు భార్య ప్రేమలో మత్తులో పడిపోయి తన గురించి తాను ఆలోచించకుండా ఎలా నిర్జీవంగా తయారయ్యాడో చూసుకుంటూ ఏడుస్తూ ఉంటాడు. ఇక ఆ ఏడుపు సౌండ్ కూడా తన భార్య వినకుండా మళ్ళీ తన భార్య ఆ రూమ్లోకి వచ్చేసరికి ఏమీ తెలియనట్టు దుప్పటి కప్పుకొని పడుకొని ఉంటాడు ఆనంద్. ఆమె లోపలికి వచ్చి చూసేసరికి ఆనంద్ నిద్రపోతున్నట్టుగా ఉంటాడు. కానీ నిజానికి ఆనంద్ నిద్రపోడు. ఆమె వచ్చి అతని పక్కనే పడుకోవడం చూసిన తర్వాత ఇంకా ఎక్కువగా భయపడిపోతుంటాడు ఆనంద్. ఆమె ఎప్పట్లాగానే ఆనంద్ దగ్గరకు వచ్చి ఆనంద్ మీద చెయ్యి వేస్తుంది. ఇక ఆ చేతిని, ఆ పొడవైన గోర్లని చూసిన ఆనంద్ ఎప్పటిలాగా దగ్గరికి తీసుకోలేక ఆ గోర్లని చూసి చాలా భయపడిపోతూ ఉంటాడు. ఎందుకంటే ఇందాక శవాలని పీకేటప్పుడు ఆ గోర్లతోటి చాలా దారుణాతి దారుణంగా లాగుతూ సాగదీస్తూ తను ఆ గోర్లను ఉపయోగించే కట్ చేస్తుంది. అది చూసిన తర్వాత ఆనంద్కి చాలా ఎక్కువగా భయం వేస్తుంది. ఇక వెన్నులో వణుకు పుడుతూ ఉంటుంది ఆమె పక్కన ఉన్నంతసేపు. తను నిర్జీవంగా పడుంటాడు. అలాగా ఊపిరి లేకపోతే, ప్రాణం లేకపోతే ఎలా అయితే పడుంటాడో ఆమె పక్కన పడుకున్నప్పుడు అలానే పడి ఉంటాడు. ఇక ఆమెకి అనుమానం వస్తే తనని చంపుతుంది అని తెలుసు కాబట్టి ఆమెకి ఎటువంటి అనుమానం రాకుండా ఎప్పటిలాగానే ఆమె దగ్గరే ఉంటూ ఉంటాడు. అలా తెల్లారిన తర్వాత ఆఫీస్ పనికి వెళ్తున్నానని చెప్పి రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళపోతూ ఉంటాడు. దానికి ఆనంద్ భార్య ఆనంద్ నాపి, నాకు డెలివరీ టైం దగ్గరకు వచ్చింది, మనం బిడ్డను కనేటప్పుడు మీరు ఒక 4 రోజులు ఆఫీస్ మానేసి ఇంట్లో నాకు తోడుగా ఉండొచ్చు కదా అని అంటూ ఉంటుంది. ఇక దానికి ఆనంద్, ఇన్ని రోజులు మనిషితో కాపురం చేసి బిడ్డను కంటున్నా అనుకున్నా, కానీ పిశాచితో కాపురం చేసి ఒక బిడ్డకి జన్మనిస్తున్నాను. ఇక ఆ పుట్టే బిడ్డ మనిషి రూపంలో వస్తాడో లేకపోతే పిశాచి రూపంలో వస్తాడో తెలియదు అని అనుకుంటూ భయంతో ఇక నాకు ఊరెళ్ళొచ్చే పని కూడా ఉంది, నేను ఊరు వెళ్ళడం కూడా జరుగుతుంది, అక్కడ 2 రోజులు పడుతుందో 3 రోజులు పడుతుందో చిన్న చిన్న పనులు పూర్తి చేసుకొని మళ్ళీ వస్తాను, ఈలోపు ఏ ఇబ్బంది రాదులే, ఏదన్నా అవసరమైతే ఫోన్ చెయ్యి అని చెప్పి ఆనంద్ అక్కడి నుంచి బయలుదేరతాడు. బయలుదేరుతున్నాడనే పేరే కానీ తన గుండెల్లో భయం మాత్రం క్షణ క్షణానికి నిమిష నిమిషానికి పెరిగిపోతూ ఉంటుంది. అలా బయటికి వచ్చేటప్పుడు తన నుదుటి నుంచి చెమట దారంగా కారుతూ ఉంటుంది. చాలా దారుణంగా తను చాలా భయపడిపోయి చేతులు కూడా వణికిపోయి కాళ్ళు కూడా నడవలేనంతగా క్షీణిస్తూ ఉంటాయి. ఇక ఎలాగోలా ధైర్యం తెచ్చుకొని బయటికి వచ్చిన ఆనంద్ తన బండెక్కి చాలా వేగంగా ఊరికైతే వెళ్ళిపోతాడు. అలా ఊరెళ్ళిన తర్వాత తన తల్లిదండ్రులకి జరిగిన విషయాన్నంతా చెప్తాడు. ఇలాగ తన భార్య ఒక పిశాచి అని, తను ఎంతమందిని అలా తింటుంది ఏంటి అనే విషయం అంతా చెప్తాడు. ఆ విషయం తెలిసిన ఆనంద్ వాళ్ళ అమ్మా నాన్న, ఇంకా నువ్వు ఇక్కడికి వచ్చేసావు సంతోషం, అలాంటి వాళ్ళ దగ్గర ఉండకు, ఇంకా వెళ్ళకు అని చెప్పి ఆనంద్ని అక్కడే ఉండమని రిక్వెస్ట్ చేస్తారు. వాళ్ళ రిక్వెస్ట్ కోసం ఆనంద్ కూడా అక్కడ ఒక 4 రోజులు ఉండడానికి నిర్ణయించుకుంటాడు. ఈలోపు ఆనంద్ వెళ్ళిన తెల్లారే ఆమెకి, ఆనంద్ భార్యకి నొప్పులు మొదలవుతాయి. అలా నొప్పులు రాగానే ఇంట్లోనే ఎటువంటి సహాయం లేకుండా, ఎవ్వరి సహాయం లేకుండా ఆమె ఒక బిడ్డకి జన్మనిస్తుంది. అలా జన్మనిచ్చిన తర్వాత ఆమె ఆ బిడ్డని ఉయ్యాలలో వేసి ఊపుతూ ఉంటుంది. ఒక రూమ్లో నుంచి ఆరు బయట ఉన్న ఉయ్యాల దగ్గరికి తన చేతులు పొడవుగా చాపి మరీ ఉయ్యాల ఊపుతూ ఉంటుంది. అది చూసిన చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతారు. అదేంటి, ఒక మనిషి చేతులు ఆ రూమ్లోంచి ఈ రూమ్ దాకా ఎలా పొడవుగా సాగుతున్నాయి అంటే ఆమె ఖచ్చితంగా మనిషి కాదు, ఆమె ఒక పిశాచే అనుకుంటాను అని చుట్టుపక్కల ఉండే వాళ్ళందరినీ కూడా పిలుచుకొని వచ్చి అక్కడ జరిగిందంతా చూపిస్తారు. ఇంకా వాళ్ళు అక్కడి నుంచే వెంటనే ఆనంద్కి ఫోన్ చేసి, నీ భార్య మనిషి అనుకున్నాము, ఒక పిశాచిని తీసుకొచ్చి ఈ కాలనీలో ఉంచుతావా? ఆమె చేతులు ఇంత పొడవుగా చాపి ఉయ్యాల ఊపుతుంది అని జరిగిన విషయాన్ని చెప్తారు ఆనంద్కి. ఇక ఆనంద్ ఆ విషయం విన్నాక నివ్వురుపోతాడు. ఎందుకంటే ఇప్పటిదాకా ఎవరికి తెలియని విషయం ఇప్పుడు ఊరి వాళ్ళందరికీ కూడా తెలిసింది.
ఇక వాళ్ళందరూ వచ్చి ఏం చేస్తారో అనే భయం ఆనంద్కి పట్టుకుంది. ఇక ఆ భయంతోటో తెలియదు, మొత్తానికి అతని ఒంటిలో ఉన్న ఓపిక అంతా నశించిపోయి రక్తం కూడా ఎండిపోయినట్టుగా అయిపోయి 4 రోజులకే అతను అక్కడ చనిపోతాడు. అలా చనిపోయేసరికి ఆనంద్ తల్లిదండ్రులు అతని కర్మకాండలన్నీ పూర్తి చేసి ఆనంద్ భార్యకి ఈ విషయాన్ని తెలియజేస్తారు. ఇక ఆమె పిశాచి అయి ఉండేసరికి ఆమె చాలా విపరీతంగా నవ్వుతూ ఉంటుంది. ఎందుకంటే ఆమెని ఆపదల్లోంచి బయటకు తీసుకొని వచ్చిన ఆనంద్ని ఆమె ప్రతిరోజు చంపుతూ ఉండేది. ఆనంద్ తినేసి పడుకున్న వెంటనే ఆనంద్ శరీరంలోకి తను నోరు పెట్టి ఆ రక్తాన్ని మొత్తం తాగేది. తను అర్ధరాత్రి పూట చేసే వంటలో ఆనంద్ నిద్రపోవడానికి సరిపడా నిద్రకు సంబంధించిన మాత్రలు కలిపేది. అవి తిని గాఢ నిద్రలోకి వెళ్ళిపోయిన తర్వాత అతని రక్తాన్ని ఆమె రోజు పీలుస్తూ ఉండేది. అది సరిపోక ఇంకా బయటికి వెళ్ళి శవాలను తీసుకొని వచ్చి వాటిని కాల్చుకొని తినేది. ఇంత విపరీతంగా ఆమె జీవితం సాగుతూ ఉండేది. ఇక అతను చనిపోతాడని ఆమెకి ఎప్పుడో తెలుసు. అందుకని అతన్ని ఉండమని కూడా ఆమె బలవంతం చేయలేదు. ఇక ఆమె అనుకున్నట్టుగానే ఆనంద్ కొద్ది రోజులకే చనిపోతాడు. చనిపోయిన వెంటనే తన బిడ్డని తీసుకొని తను అదే ఇంట్లో ఉంటూ ఉంటుంది. కానీ చుట్టూ ఉండే ఇళ్ళ వాళ్ళందరూ కూడా, గ్రామస్తులందరూ ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకొని, ఇలాంటి పిశాచి తమ ఊరిలో ఉంటే తమ ఊరు ప్రమాదంలో పడిపోయినట్టే, అందరినీ చంపేసి తింటుంది అని అనుకొని అందరూ కూడా పెద్ద పెద్ద పండితులను తీసుకొని వచ్చి వాళ్ళు మంత్రాలు చదువుతూ ఆ పిశాచి చుట్టూ మూగి ఆ పిశాచిని ఆ ఊరు నుంచి వెళ్ళగొడతారు. కానీ వెళ్ళేటప్పుడు ఆ పిశాచి తన కొడుకుని తనతో పాటు తీసుకొని వెళ్ళదు. ఆ చిన్న బాబు ఆ ఇంట్లోనే ఆ ఉయ్యాల్లోనే ఉండిపోతాడు. తల్లి లేక అలానే చుట్టుపక్కల ఉండే వాళ్ళెవ్వరూ చూడలేక ఆ వాళ్ళెవ్వరూ ఆ బాబు దగ్గరికి వెళ్ళడానికి కూడా భయపడతారు. ఎందుకంటే అది పిశాచి కన్నా పిల్లగాడు కాబట్టి అతను కూడా పిశాచే అయి ఉంటాడు. మనిషి కంటే మనిషి అవుతాడు. కానీ పిశాచి కన్నందువల్ల అతను కూడా పిశాచే అని ఆ బాబుకి చుక్క మంచినీరు కూడా పోయకుండా ఎవ్వరూ ఏమీ ఇవ్వకుండా ఉండేసరికి ఆ బాబు గొంతు ఎండకపోయి అలానే ఏడుస్తూ ఏడుస్తూ చనిపోతాడు. ఇక ఆ దయ్యం, ఆ పిశాచి ఆ ఊరు వదిలేసి మళ్ళీ వేరే ఊరుకు వెళ్ళిపోతుంది. ఇలాగా ఆనంద్ తను జాలి కొద్దీ ఒక అమ్మాయిని కాపాడాలని తెచ్చి పెళ్లి చేసుకొని పిల్లాన్ని కని తన జీవితాన్ని మొత్తం దారపోసి అతను లాస్ట్కి నిజాలు తెలుసుకొని చనిపోతాడు. ఇక ఇదండి స్టోరీ. అయితే మీ అందరికీ నచ్చే ఉంటుంది. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దాకా వస్తూ ఉంటాయి. Thank you so much for watching. మళ్ళీ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.